అయోధ్య నగరంలో శ్రీరామునికి ఇవ్వబోవు హరివిల్లు కాకినాడ జిల్లా తునిపట్నానికి సోమవారం రాత్రి 8:30 గంటల ప్రాంతంలో చేరుకుంది. 1 కేజీ బంగారం, 30 కేజీలు వెండితో ఇతర రాష్ట్రంలోకి చెందిన భక్తులు ఈ హరివిల్లును తయారు చేయించారు. ప్రధానంగా ప్రధాన కేంద్రాల్లో భక్తులకు దర్శనం కల్పిస్తూ చివరిగా అయోధ్యలో రామ మందిరానికి ఈ కోట్లాది రూపాయలతో తయారు చేసిన హరివిల్లు ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో తుని పట్టణానికి చేరుకున్న హరివిల్లుకు శ్రీరామ భక్తులంతా కూడా ఘన స్వాగతం పలికారు. ప్రధానంగా తట్టవర్తి సూర్యపండు, అదేవిధంగా కడిమిశెట్టి రాజు ఇరువురు కూడా ఆధ్యాత్మికవేత్తలు తనదైన శైలిలో ఈ కార్యక్రమం నిర్వహించారు. వచ్చిన భక్తులందరికీ ఈ దర్శనంతో పాటు వారందరికీ అనేక రకాల ప్రసాదాలు అందించే కార్యక్రమం సైతం నిర్వహించారు. బెల్లపీదికి సంబంధించి వందేళ్ల చరిత్ర కలిగిన రామాలయంలో ఈ దర్శన భాగ్యం కల్పించారు. ఈ నోట ఆ నోట పెద్ద ఎత్తున ప్రచారం కడిమిశెట్టి రాజు చేసిన నేపథ్యంలో పెద్ద ఎత్తున భక్తులంతా కూడా రామాలయంకి చేరుకుని ఈ హరివిల్ని దర్శించారు. దీంతో ఆ ప్రాంతమంతా కూడా శ్రీరామ నామ జపంతో మారిమోగిపోయింది.
మనం అందరం కూడా స్వామి దర్శనం చేసుకోవడం చాలా కష్టసాధ్యమైన పని. ఆ అయోధ్యకి సంబంధించిన రాముల వారి విల్లంబులు మన గ్రామానికి విచ్చేసినాయి. కాకినాడ జిల్లాలో మన గ్రామానికి రావడం చాలా శుభ సంకేతం. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించి స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం స్వామి. ఈ విల్లంబుకి 30 కేజీలు వెండి, కేజీ బంగారంతో ఈ విల్లంబు తయారు చేయడం జరిగింది. దీన్ని శ్రీనివాస్ గారు అని చెప్పేసి హైదరాబాద్ స్వామీజీ తయారు చేసి ప్రతి ఊళ్ళోని కూడా ప్రజల దర్శనార్థం ఉంచి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అయోధ్యలో సమర్పిస్తారు స్వామి. ఆ స్వామి అయోధ్యలో అన్నదాన కార్యక్రమం పెట్టుకున్నారు. అక్కడ సత్రం కట్టి అన్నదానం చేస్తూ ఉంటారు. ఎవరన్నా సరే మన వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు కావాలంటే అన్నదానానికి.
ఇంతకుముందు ఐదు వెండిటికలు ఇచ్చా స్వామివారికి అయోధ్యలో శంకుస్థాపనకి. తర్వాత బంగారు పాదుకలు చేయించాను, అవి దేశం అంతా తిప్పి అక్కడ ఇచ్చాను. ఇప్పుడు ఈ ధనుసు చేయించి మొత్తం దేశంలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్లో పూజలు చేయించి మళ్ళీ అయోధ్య పెద్దరాముల వారికి, ఇది కోదండరాముడికి అక్కడ పెద్ద ఫస్ట్ ఫ్లోర్లో ఒక ప్రతిష్ట అయ్యే టైంకి ఇది అక్కడ ఇచ్చేస్తా అయోధ్యలో. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్నప్రసాదం ఇస్తున్నాను అయోధ్య వచ్చే వాళ్ళందరికీ మన తెలుగు భోజనం వచ్చిన వాళ్ళు వినియోగించుకోవచ్చు. జై శ్రీరామ్.